Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, వంకాయ రొయ్యలు ఫ్రెండ్స్ పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎలా చేయాలో చూపిస్తాను. వెళ్దాం ప్రాసెస్లోకి. ఫ్రెండ్స్, కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ఇందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో రొయ్యలు వేసుకుందాం. ఆయిల్లో ఇట్లా రొయ్యలు కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇలా చేయడం వల్ల రొయ్య అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కూడా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఆనియన్స్ ఉన్న మిర్చి వేసుకుందాం. నేను ఒక ఫిఫ్టీన్ మిర్చి వేసుకున్నా ఫ్రెండ్స్. ఒకటి పెద్ద సైజు ఆనియన్ వేసుకున్నాను. నేను తీసుకునే పావు కిలో వంకాయకి ఇవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇందులో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. ఒక వన్ స్పూన్ అయితే ఫస్ట్ ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. టూ స్పూన్స్ ఇప్పుడు వేసుకోవద్దు, ఇప్పుడే వేసుకుంటే రొయ్యలు అనేది ఉప్పిసం అయితే. నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలు తీసుకున్నా ఫ్రెండ్స్. మీరు తినే టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ వేసాను. ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసేలా కొలతల వేజ్గా చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక నేనైతే పొడుగు వంకాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల వంకాయ అనేది చేదు బారదు ఫ్రెండ్స్. అందుకే ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి వంకాయ కట్ చేసుకొని. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాం. దీన్ని ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మీడియం మీడియం గ్యాస్ మీడియంలో పెట్టి ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ వంకాయను ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, వంకాయ చక్కగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనము ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మనం ఇంతకుముందుకు ఆనియన్స్లో వన్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇందులో ఒక వన్ స్పూన్ వేసుకుందాం. వేసుకొని ఒక రెండు టమాటాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక రెండు పెద్ద రెండు పెద్ద సైజు టమాటాలను ఈ విధంగా వేసుకొని ఒక్క నిమిషం ఈ విధంగా కలుపుకుందాం. టమాటా మగ్గించుకోవడానికి గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇదే మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చూసుకుందాం. దీంట్లో ఒక వన్ స్పూన్ కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక వన్ స్పూన్ కారం పొడి, ఒక వన్ స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలా కలిపిన మసాలా వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగానే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టేసి ఫ్రెండ్స్ ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది, కర్రీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్టు ఫ్రెండ్స్. ఈ విధంగా వస్తే ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.